హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే వేరుశనగ గుళ్ళు చట్నీ అండి. ఫ్రెండ్స్, ఇది మనకి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. మనం దీన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ముందుగానే ఒక కప్పు దాకా వేరుశనగ గుళ్ళను తీసుకున్నానండి. ఫ్రెండ్స్, వేరుశనగ చట్నీని తయారు చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక మూకుడు పెట్టేశానండి. ఫ్రెండ్స్, మూకుడు వేడైందండి. దాంట్లోకి మనం తీసుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు మంట మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే వేరుశనగ గుళ్ళు మాడిపోతాయి, పచ్చడి కూడా చేదు వస్తుందండి. అందుకని ఈ విధంగా మీడియంలో పెట్టి ఇలా ఫ్రై చేసుకుంటూ మనం ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు ఇలా మీడియం టు సిమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరి వేరుశనగ గుళ్ళు వేగకపోయినా మనకి పచ్చి వాసన లాగా అనిపిస్తుందండి, మరి మాడిపోతే బాగోదన్నమాట. అందుకని మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, వేరుశనగ గుళ్ళు బాగా వేగిపోయాయండి. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుంది, మరి మాడినా బాగోవండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి బాగా చల్లని తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు చల్లారిన తర్వాత ఇలాగా ప్లేట్లో తీసేసుకొని మనం పొట్టు ఒలిచేసుకోవాలండి. ఈ విధంగా మనకి చల్లారిన తర్వాత బాగా వచ్చేస్తాయండి. వేడి మీద అయితే మళ్ళీ చేతులు కాలుతాయి. ఈ విధంగా వీటిని పొట్టు ఇలా ఇలా మెదిపేసుకొని మనం చెరిగేసుకుంటే ఫస్ట్ వేరుశనగ గుళ్ళు పొట్టు అంతా పోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, పొట్టు ఒలిచేసుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసానండి. దాంట్లోకి ఒక అర స్పూన్ దాకేనండి, ఆయిల్ ఎక్కువ పట్టదండి వేరుశనగ చట్నీకి. వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చూడండి, ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఫ్రెండ్స్, మూడు వెల్లుల్లి రెమ్మలు, మూడు పచ్చిమిర్చి. ఫ్రెండ్స్, ఇదిగోండి వన్ ఇంచు కొబ్బరి ముక్క అండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. దీన్ని కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి పచ్చిమిర్చి ఎక్కువ వేగాల్సిన పని లేదండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ విధంగా జస్ట్ ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి అలాగే వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, అవి మొత్తం వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వేసేసుకున్న తర్వాత కొంచెం చింతపండు అండి వేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక చిన్న స్పూన్తో వేసాను. ఇప్పుడు మనం మూత వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఈ పల్లీల చట్నీ ఒకేసారి వాటర్ వేయకోకుండా మనకి మిక్సీ రన్ చేస్తూ మధ్యలో ఆపి కొంచెం వాటర్ వేస్తూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, చట్నీ కూడా ఇలా ఉండాలి. మనకి వేరుశనగ చట్నీ ఇలా ఉంటే టేస్ట్గా ఉంటుందండి. మరి గట్టిగా ఉన్న టేస్ట్ ఉండదండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ వేరుశనగ చట్నీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.